మరికొన్ని నెలల్లో ఐపీఎల్ మెగా వేలం జరగనుంది. ఈ మెగా ఆక్షన్ కి సంబంధించిన నియమ నిబంధనలు ఈ నెలాఖరులో దాదాపు ఖరారు కానున్నాయి. రిటైన్డ్ ప్లేయర్స్ జాబితా పరిమితి, impact player rules, right to match card, salary cap, ఫ్రాంచైజీల purse value వంటి విషయాలన్నింటిపై స్పష్టత రానుంది. అయితే దిగ్గజ ప్లేయర్ మహేంద్ర సింగ్ ధోని కోసం చెన్నై సూపర్ కింగ్స్ డిమాండ్ చేసిన రూల్ ని అమలు చేస్తారా లేదా అనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ రూల్ ని సన్ రైజర్స్ హైదరాబాద్ తో సహా కొన్ని ఫ్రాంచైజీలు వ్యతిరేకించాయి. కాగా ఆ నిబంధనని బీసీసీఐ అంగీకరిస్తే ధోని 8 కోట్లు నష్టపోవాల్సి వస్తుంది. ఇంతకీ ఆ రూల్ ఏంటి అంటే, ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్ గా పరిగణించాలి అని CSK ప్రతిపాదన చేస్తోంది. ధోని అంతర్జాతీయ క్రికెట్ కి వీడ్కోలు పలికి 5 ఏళ్లు పూర్తి కావడంతో ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్ గా పరిగణించాలి అని డిమాండ్ చేస్తోంది. రిటైర్డ్ అయిన ఆటగాళ్ల విషయంలో ఐపీఎల్ ఆరంభం నుంచి 2021 వరకు ఈ నిబంధనని అమలు చేశారని, దాన్ని తిరిగి ఈ మెగా వేలంలో కొనసాగించాలని కోరుతోంది. ఐపీఎల్ 2022 మెగా వేలం రూల్స్ ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్ రిటెన్షన్ ప్రైజ్ 4 కోట్లుగా ఉంది. అయితే గత 3 సీజన్లకి ధోని 12 కోట్లు తీసుకున్నాడు. దీంతో CSK demand చేసే రూల్ ని ఐపీఎల్ నిర్వాహకులు అంగీకరిస్తే ధోని అన్క్యాప్డ్ ప్లేయర్ గా పరిగణించాల్సి ఉంటుంది. అప్పుడు ధోని 8 కోట్ల మేర నష్టపోతాడు.